Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఒక ఎద్దు అమ్మకానికి వచ్చింది. అరవై సైజున్న ఎద్దు ఫ్రెండ్స్ ఇది. దీనికి షేర్లు ఒడిచారు. సింగిల్ ఎద్దు మాత్రమే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా పత్తికొండ మండలం కొత్తపల్లి నుంచి పంపించారు అమ్మకానికి. సో హెవీ సైజు ఉన్న ఎద్దు. సో ఇంకా గిరక బండ్లకి కొంతమంది ఊర్లో వేసుకుంటున్నారు పందాలు గిరక బండ్లు. సో గిరక బండ్లకైనా సరిపోతుంది, ఇసుక బండ్లకైనా సరిపోతుంది ఫ్రెండ్స్. వ్యవసాయానికైనా వాడుకోవచ్చు. సో ఎద్దు అయితే అమ్మకానికి ఉంది. మీరు దేనికైనా కొనుక్కొని దేనికైనా వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంక ఇలాంటి ఎద్దులు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. నా channel number nine double five zero seven one eight five three zero. So friends, ఇంకా నచ్చితే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మీ దగ్గర ఏమైనా వీడియోస్ ఫొటోస్ ఉంటే ఇలా మొబైల్ అడ్డంగా పెట్టి మంచి ఫొటోసు పంపించండి. సో ఎద్దుని చూపించేటప్పుడు ఒకవైపు కాకుండా ఫ్రెండ్స్ రెండు పక్కల చూపించండి. సో కాళ్ళు, ప్రతి ఒక్కటి, తలకాయ అన్నీ మంచిగా చూపిస్తే తీసుకున్న వాళ్ళకు ఈజీగా ఉంటుంది. కొనాలా వద్దని ఒక డిసైడ్ అవుతారు. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.